శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో కన్యా రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షకులకు రాబోయే ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో కన్యా రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభం ఒక అద్భుతమైనటువంటి యోగంతో ప్రారంభమైంది. అది ఏ విధంగా అంటే, లగ్న చతుర్థాధిపతి, లగ్న దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు వ్యయాధిపతితో కలిసి చతుర్థ స్థానంలో ఉన్నాడు. అంటే ఎప్పటి వరకు ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ పదిహేను పదహారు తారీఖుల వరకు ఈ యోగం ఏర్పడుతుంటుంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే దశమ భావాధిపతి వ్యయాధిపతితో కలిసి చతుర్థ భావంలో ఉంటే ఈ రెండు మళ్ళా దశమాన్ని చూస్తాయి కాబట్టి వృత్తిపరంగా చేంజ్ మారే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయత్నం చేస్తే ఒక జాబ్ నుంచి వేరే జాబ్కి మారడం కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే నూతనంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కానీ, టెంపరీ జాబులు చేస్తున్న వారికి ఒక అవకాశం ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. సో మరి రాష్ట్రాధిపతి వ్యయాధిపతి కలిసి చతుర్థంలో ఉన్నప్పుడు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్లోకి మారడం జరుగుతుంటుంది. అది ఇల్లు మారచ్చు, ఊరు మారచ్చు, దేశమే మారచ్చు. అది కూడా రాబోయే పదిహేను రోజుల వరకు ఈ ఫలితం ఉంటుంది. సో అలాగే అష్టమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, అష్టమాధిపతి ఏ భావాన్ని ఉంటే ఆ భావాన్ని యాక్టివేట్ చేయడం, ఆ భావాన్ని కొంతవరకు పాడు చేయడం జరుగుతుంది. అష్టమాధిపతి ఎవరి జాతకంలో చతుర్థ భావంలో ఉంటాడో వారికి విదేశీయానం కానీ వేరే ప్రాంతంలో స్థిరనివాసం ఏర్పాటు కూడా చేసుకోవడం కానీ జరుగుతుంది. ప్రస్తుతం మరి ఈ రాశి వారికి ప్లేస్ ఆఫ్ చేంజ్ తప్పనిసరిగా జరిగే అవకాశం ఉంది. అంటే ఈ నెలంతా కూడా ఇంచుమించుగా కుజుడు చతుర్థ భావంలో ఉంటాడు కాబట్టి కంపల్సరిగా ప్లేస్ ఆఫ్ చేంజ్ తప్పదు. అలాగే మరి కొంతవరకు ఈ కుజుడు వ్యయాధిపతితో కలిసి ఉండడం, అది కొంతవరకు స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి పెట్టడం, అంటే ఇంటి స్థలం కానీ గృహం కానీ కొనుక్కునే అవకాశం ఈ సమయంలో ఉంటుంది. ఇక శుక్రుడు కూడా మనకి ఇంచుమించుగా పంతొమ్మిదో తారీఖు వరకు తృతీయ స్థానంలో సంచరిస్తూ జనవరి పంతొమ్మిది తర్వాత చతుర్థానికి రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు భాగ్యాధిపతి నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు తండ్రి గారి యొక్క సహకారంతో కానీ, అలాగే గురువు, పెద్దవారు, లేదా మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో ఆ బాస్ అంటే యజమాని సహకారంతో ఒక వాహనం కానీ గృహం కానీ ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కన్యా రాశి వారికి ఈ కుజుడు అంత శుభగ్రహం కాకపోవడం వల్ల, పైపెచ్చు తృతీయ అష్టమాధిపత్యం రావడం వల్ల చాలా కష్టం అన్నమాట. ఒక ఇల్లు కొనుక్కుందామన్నా, స్థలం కొనుక్కుందామన్నా అనేక రకాల అడ్డంకులు వస్తుంటాయన్నమాట. ముందుకు వెళ్ళనివ్వదు. మిగతా ఏ కార్యక్రమం చేపడదామన్నా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కానీ గృహ ప్రయత్నం మాత్రం ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటుంది. తప్పనిసరిగా వాళ్ళ జన్మ జాతకంలో కూడా కుజుడు ఎంతో బలంగా ఉంటే తప్ప వీళ్ళకి సొంత గృహయోగం అన్నది చాలా కష్టం మీద తప్ప సాధించలేరు. సో ఆ కారణం వల్ల వీళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ మరి గృహయోగం కోసం ఎక్కువ కష్టపడాలి. అయితే వీళ్ళు వీళ్ళ భార్య పేరుతో కానీ తీసుకుంటే ఖచ్చితంగా కూరుతుంది. అదే స్త్రీలు అయితే భర్త పేరుతో గృహం తీసుకుంటే తొందరగా యా గృహయోగం ఏర్పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సమయం గృహయోగానికి, విదేశ ప్రయాణానికి, నూతన ఉద్యోగ ప్రయత్నానికి అనుకూలంగా ఉంది. అయితే ఏంటంటే మనకి శని భగవానుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఎప్పుడు ఆరవ స్థానంలో జయస్థానంలో ఉన్నాడు. అయితే పెద్ద ఉద్యోగాలకు మాత్రం శని భగవానుడు సహకరించడు. సబార్డినేట్ ఉద్యోగాలు, ఒకరి దగ్గర అసిస్టెంట్గా చేరడం, చిన్న స్థాయి ఉద్యోగాలు అయితే ఉద్యోగం అయితే మాత్రం ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా రాబోయే సమయంలో రాబోయే రెండు సంవత్సరాల వరకు ఈ కన్యారాశి కన్యాలగ్న జాతకులకి ఉద్యోగం అంటూ వస్తే అది చిన్న స్థాయి ఉద్యోగం మాత్రమే వస్తుంది. ఎవరో మహర్జాతకుడైతే తప్ప ఎక్కువ శాతం అంటే ప్రభుత్వ ఉద్యోగం కూడా అవకాశం ఉంది. కన్యారాశి వారికి మరి ప్రభుత్వ ఉద్యోగం అన్నది అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో ప్రయత్నం చేసుకుంటే అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే రాహు సప్తమంలో ఉంటూ లగ్నంలో కేతు ఉంటూ ఏముంది, లగ్నంలో కేతు ఉంటే వచ్చిన అవకాశాన్ని వదులుకొ వదులుకుంటూ ఉంటాడు. సో ఇంతకన్నా మంచి ఉద్యోగం వస్తేమో, ఇది చేరిపోతే తర్వాత ఉద్యోగం రాదేమో. పెళ్లి విషయంలో కూడా అదే సందిగ్ధత, వచ్చిన సంబంధాన్ని ఏదో రకరకాల పేర్లు పెట్టడము, దాన్ని ఆపరేషన్ లాగా అన్ని విషయాలు పరిశీలించి, అంటే కన్యారాశి వారికి ఎలా ఉంటుందంటే ఎక్కువ విశ్లేషణ ఉంటుందన్నమాట. ఏ అక్కర్లేని అన్నీ కూడా అందులో ఎదుగుతుంటారు, ప్రతిదాన్ని పూర్వపరాలు పరిశీలిస్తుంటారు. కాబట్టి ఏది కూడా ఒక పట్టాన్ని వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అవ్వదన్నమాట. ఒక వస్తువు కొనాలన్నా, ఒక వివాహ సంబంధం నిర్ణయించాలన్నా కంప్లీట్గా దాన్ని పోస్ట్ మార్టంలా చేస్తుంటారు. అందువలన వచ్చిన వివాహ సంబంధాలు కూడా ఈ విధంగా అనేక విధాలుగా పరిశీలించి ఒక నిర్ణయానికి రాలేకపోవడం, అంటే ఎంత ఆలోచిస్తారో సొంత నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. మళ్ళీ ఎవరు సహకారం ఇచ్చి సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళమంటే వెళ్తారు. అంటే దుస్వభావ రాశి కదా, ప్రతిదీ రెండు రకాలుగా ఆలోచించడం జరుగుతుంటుంది. అందువల్ల వివాహ విషయంలో ఆ కన్ఫ్యూజ్ తగ్గించుకోవడం, అలాగే ఉద్యోగం వచ్చినప్పుడు దాన్ని అనేక రకాలుగా పరిశీలించుకోకుండా వచ్చిన దాన్ని కళ్ళు మూసుకొని చేరిపోతేనే బాగుంటుంది తప్ప దాన్ని వివిధ వివిధ అంశాలు పరిశీలించి పోగొట్టుకుంటే తర్వాత మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. ఇది కాకపోతే తర్వాత తర్వాత ఏదన్నా ఇటువంటి స్థాయిదే వస్తుంది తప్ప అంత మించిది ఈ సమయంలో రాదు. చిన్న దాని నుంచి పెద్దదానికి మారడం అన్నది ఈ రాశి వారికి కంపల్సరీ.
సో అయితే సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, ఇతరుల మాటలు విని ఒకరికొకరు నిందించడం కానీ జరిగే అవకాశం ఉంది. అటువంటి ప్రలోభాలకు కానీ అటువంటి వాటికి లొంగకుండా పరస్పరం ఒకరికొకరిని అర్థం చేసుకోవడం మంచిది. ఏదో విధంగా భార్యాభర్తల అన్యోన్య జీవితాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం దగ్గర బంధువులే చేయొచ్చు కాబట్టి, అలాగే స్నేహితులు కూడా చేయొచ్చు కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా సమస్య ఉంటే పరస్పరం భార్యాభర్తలు పరిష్కరించుకోవాలి తప్ప ఇతరుల దగ్గర పంచాయతీ పెడితే మాత్రం మొత్తం అది విడిపోయేదాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే అష్టమంలో ఉన్నటువంటి గురువు స్త్రీలకి చాలా అనుకూలమైన ఫలితాన్ని, మంచి అదృష్ట యోగాన్ని, ధనయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం లేదా బుధవారం విఘ్నేశ్వరుడు ఆరాధన, విఘ్నేశ్వరుని గరికతో అర్చించడం, వీలైతే గణపతి హోమం చేయించుకోవడం కానీ పాల్గొనడం కానీ చేసుకుంటే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షక దేవుళ్లకు నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభం చాలా అద్భుతంగా ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే రాశిలోనే శుక్రుడు ఉండగా మరి మాసం ప్రారంభమైంది. నిజంగా నూతన సంవత్సర వేడుకలు కానీ దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, ఇవన్నీ సంపూర్ణంగా ఈ వృశ్చిక రాశి వారికి అనుభవంలోకి రావడం జరుగుతుంది. జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా శుక్రుని యొక్క అనుగ్రహం లేనిదే జాతకుడు ఎటువంటి సౌకర్యాన్ని, సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. ఈవెన్ వైవాహిక జీవితంలో సంతోషాన్ని, ఆనందం పొందాలన్నా సరే శుక్రుడు మంచి బలవంతుడై ఉండాలి. శుక్రుడు రవితో కంబస్ట్ అయిన, అలాగే పాపగ్రహాలతో కలిసి ఉన్న జాతకుడు సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటాడు. వైవాహిక జీవిత సౌఖ్యాన్ని, సంసార సుఖాన్ని, అలాగే వాహన సౌఖ్యాన్ని, మంచి ఖరీదైన వస్త్రాలు ధరించాలన్నా, ఈవెన్ మామూలు వస్త్రాలు శుభ్రమైన ధరించాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటువంటి శుక్రుడు జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు రాశి అందే సంచరిస్తున్నాడు కాబట్టి ఈ నెల ప్రారంభం నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మరి వ్యక్తిగతంగా జాతకుడు ఖరీదైన వాహనాల్లో ప్రయాణించడం, ఇష్టమైన వారిని, ప్రియమైన వారిని కలుసుకోవడం, అలాగే వివాహ సంబంధించిన విషయాలు చర్చించుకోవడం, శుభకార్యాల్లో పాల్గొనడం, శుభవార్తలు వినడం జరుగుతుంది. సో స్త్రీలకైతే స్త్రీలకు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు, ఎందుకంటే శుక్రుడు శని యొక్క నక్షత్రం అనురాధ మీద, అలాగే జ్యేష్ఠ నక్షత్రం మీద సంచరించే సమయంలో స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. అందువలన స్త్రీలకి ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు ఫలించడం జరిగే అవకాశం ఉంది. ఇక పంతొమ్మిదో తారీఖు జనవరి తర్వాత ధనస్థానంలోకి వస్తూ అక్కడ ఉన్నటువంటి రాశ్యాధిపతి కుజుడితో కలిసి ఉండడం అన్నది కుటుంబంలో శుభకార్యాలు జరగడం, అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం పాటుపడడం, కుటుంబ సభ్యుల అవసరాలకు తగు విధంగా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా పంతొమ్మిది తర్వాత అద్భుతమైన ధనయోగం జనరేట్ అవుతుంది. ఆల్రెడీ లాభాధిపతి బుధుడు మరి ధనస్థానంలో సంచరిస్తూ అష్టమాధిపతి కూడా అవడం వల్ల ఆకస్మిక ధనలాభం, దూరపు బంధువుల నుంచి, దూర ప్రాంతంలో వర్క్ చేస్తున్నటువంటి మీ సంతానం దగ్గర నుంచి కుటుంబ అవసరాలకు ధనం సమకూరుతుంది. కుటుంబంలో జరగవలసినటువంటి శుభకార్యాలు కానీ, పుణ్య కార్యక్రమాలు, పూజ పునస్కారాలు, ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అటువంటి జరపడం కానీ జరుగుతుంది. మరి దశమాధిపతి రవి ఇంచుమించుగా పదిహేనో తారీఖు జనవరి వరకు ధనస్థానంలో ఉంటూ ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం, అలాగే ప్రభుత్వ ధనం మీకు లభిస్తూ ఉంటుంది. మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే అటు ఇటుగా ఈ జనవరి నెలలో నాలుగు గ్రహాలు అంటే ఈ శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి, అంటే ఇవన్నీ కూడా అతి తొందరగా ప్రయాణించే గ్రహాలు. ఏదైనా ధనస్థానంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు అది శుభగ్రహం అయి తొందరగా భ్రమించే గ్రహం అయితే శుక్రుడు కానీ బుధుడు అయితే ధనాన్ని వెంటనే ఇస్తారు. ఎందుకంటే అక్కడ ఇరవై ఐదు రోజులు నెల ఉంటారు ఆ భావంలో, ఆ భావం పని పూర్తి చేసి వెళ్ళిపోతుంటారు. అదే రాహు కానీ కేతువు కానీ శని కానీ గురువు వచ్చినప్పుడు ఇంచుమించుగా సంవత్సరం నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు కాబట్టి చాలా లేట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అదే శుక్రుడో బుధుడో రవి కుజుడో అయితే ఫలితాన్ని తొందరగా ఇవ్వడం జరుగుతుంది. చంద్రుడు అయితే మరీ తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఈ నాలుగు గ్రహాలు కంపల్సరీగా ఈ నెలలో అటు ఆర్థిక సంబంధించిన విషయాలు, కుటుంబ సమస్యల నుంచి విముక్తి, శుభకార్యాలు ఇవన్నీ కూడా కలిగించే అవకాశం ఉంది జాతకుడికి. ఇక అర్ధాష్టమ శని కొంతవరకు ఈ రాశి వారికి జరుగుతున్నప్పుడు కూడా మరి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం, కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు ఇవన్నీ కూడా టెంపరీగా పెద్ద ఇబ్బంది శని భగవాన్ పెట్టే అవకాశం లేదు. బట్ అయినప్పుడు కూడా మనసుకి కష్టం కలిగించే సంఘటనలు జరగడం జరుగుతుంది. సో ఏదైనా మంచి అన్నా చెడన్నా మనిషి కష్టం అన్నది సహజంగా రావడం జరుగుతుంటుంది. అది కొన్ని సందర్భాల్లో అది ఆత్మీయుల నుంచి కూడా రావచ్చు. కాబట్టి మరి ఈ సమయంలో ఆత్మీయుల వల్ల మనసు కష్టపడే సూచనలు ఉన్నాయి. మరి తప్పదు, ఇది ప్రతి వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాబట్టి తప్పదు. పంచమంలో రాహు కాబట్టి ఆరోగ్య సంబంధించిన విషయాల్లో అంటే స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు కానీ, పంటికి సంబంధించినవి కానీ, అంటే మొత్తం మీద ఈఎన్టీ అనుకుందాం, చెవి, కన్ను, పన్ను వీటికి సంబంధించినటువంటి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రాబ్లం వాటి వల్ల రావడం జరుగుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి కూడా రావచ్చు. అయితే ఈ సమయంలో మరి ఇతరుల ధనం కోసం ఆశపడడం కానీ, ఈజీ మనీ కొరకు ఏదైనా షేర్ మార్కెట్, స్పెక్యులేషను, షేర్లో జూదం అలాంటివి పాల్గొనడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మరి జనవరి నెలలో అతి ముఖ్యమైనటువంటి సంక్రాంతిలో ఎక్కువ మందికి ఈ బెట్టింగ్లు, జూదాలు, గేమ్స్ ఆడటం అలవాటు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రాశివారు మరి ధనాన్ని జూదంలో పోగొట్టుకునే యోగం ఉంది కాబట్టి మిగతా విషయాల మీద పర్వాలేదు, కానీ జూదం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంచుమించుగా నష్టపోవడం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే కేతువు లాభస్థానంలో ఉండడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవ సంబంధించిన కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువు ద్వారా మంచి విషయాలు తెలుసుకోవడం, మీ జీవితానికి అభివృద్ధికరమైన విషయాలు తెలుసుకొని వారి యొక్క సలహాలు, సంప్రదింపులతో ముందుకు వెళ్ళడం వల్ల జీవితం ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి గురువుని ఆశ్రయించి మరి రాబోయే సంక్రాంతి సమయంలో మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ జోదం, వ్యసనాలు, క్లబ్బులు, బార్లు వాటి జోలికెళ్ళి మరి మీకు వచ్చినటువంటి ధనాన్ని పోగొట్టుకోవద్దు, నేమ్ అండ్ ఫేమ్ని పోగొట్టుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తే కంపల్సరిగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి వృశ్చిక రాశి వారి జాతకం పూర్తిగా మారే అవకాశం ఉంది. స్వస్తి.